ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా 4 4 పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,50,000.
1.50, 1,50,000 ఫ్రెండ్స్. మరి 1,50,000కి చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి కోడెలు?
కట్టుకో.
గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారన్నా మరి?
గుడికెళ్ళి.
మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రైతులే కదా?
వెలిగేలు వెలిగేలు
రైట్. నెంబర్ చెప్పండి మీరు.
96 42 88 78 17.
96 42 88 78 లాస్ట్ 17. ఒకవేళ రైతులు ఎవరైనా ఇంటికాడ గెలలు కట్టి చూపిస్తారా?
నీ గట్టుగానే చూసుకొని వాని.
గెలలు కట్టి చూసినాకే కూడా రేటు మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరుగు కాటే నేరుగా మాట్లాడుకోండి. అలా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు అప్పుడు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి మంచి సైజులో కనిపిస్తున్నది కాడ అయితే. ఏనా మీవేనా ఇవి?
మావేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
అన్ని పనులు వేసాం.
అన్నీ కలిపినాయి. అలానే ముర్రాలతో ఉన్నాయి కదా, వట్టలతో. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,40,000.
1,40,000, 1,40,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయి సేద్యానికి?
అన్ని భరోసా.
గ్యారంటీనా? గ్యారంటీ. రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గోనెగండ్ల.
గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మరి సేద్యమేనా అప్పుడప్పుడు గిరక బండ్లు తగిలిచ్చినారా?
చేద్దాం.
గిరక బండికి భరోసా ఇచ్చినారా? ఎక్కడ పందెలు పోయినారా? ఎక్కడ పోలేదా?
ఇక్కడ మాదే లోకల్.
మీ ప్రేమతో వేసుకున్నారు. నెంబర్ చెప్పండి మీది.
8919506109.
89195061 లాస్ట్ 01.
09. 09.
ఒకవేళ రైతులు ఎవరైనా వస్తే ఒక్కొక్కటి కూడా సింగిల్ మాట్లాడుకోవచ్చా?
ఎట్లనే.
నచ్చిన రేటు వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరులు ఎవరైనా వస్తే కూడా మరి ఇటు ఒక్కోటి కూడా మాట్లాడుకోవచ్చు అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.